Hi friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మన ఏపీ వైపు అయితే అల్పపీడనం అయితే దిశ మార్చుకొని దూసుకుని అయితే వచ్చిందండి. అయితే దీని కారణంగా మనకి ఏంటంటే రానున్నటువంటి 4 రోజులు తీవ్ర వర్షాలు అయితే కురవబోతున్నాయి. అయితే మనకు కొన్ని జిల్లాల్లో భారీ వర్షాలు, మరికొన్ని జిల్లాల్లో చెదురుమదురు జల్లులు అయితే కురవబోతున్నట్టుగా మన యొక్క అమరావతి వాతావరణ కేంద్రం నుండి అయితే అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే వర్షాలు కురిసేటప్పుడు మనకు ఉరుములు పిడుగులు కూడా అయితే ఉంటాయి. సో కొన్ని ప్లేసెస్లో పిడుగులు కూడా అయితే పడతాయని చెప్పేసి కూడా మన యొక్క అమరావతి వాతావరణ కేంద్రం నుండి అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే మనకు ఏ జిల్లాల్లో వర్షాలు తీవ్రంగా అయితే ఉంటాయి, ఏ జిల్లాల్లో మనకు తక్కువ వర్షాలు ఉంటాయి పూర్తి వివరాలు తెలియజేస్తాను. అలాగే ఈ వర్షాలనే మనకు ఎఫెక్ట్ అనేది ఈ రోజు రాత్రి నుండి లేదంటే కనుక మధ్యాహ్నం నుండి టోటల్గా క్లైమేట్ అయితే మారుతుందని చెప్పేసి కూడా మన యొక్క వాతావరణ కేంద్రం నుండి అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే మనకు ఏ ఊర్లకు సంబంధించి వర్షాలు ఎక్కువ ఉంటాయో దానికి సంబంధించి వాతావరణ శాఖ అయితే మనకు ఒక లిస్ట్ అనేది విడుదల చేశారండి. అయితే ఈ లిస్ట్లో మీ యొక్క ఊరు పేరు ఉందో లేదో చెక్ చేసుకోండి. అలాగే ఈ జిల్లాలకు మాత్రం రెడ్ అలర్ట్ అయితే ప్రకటించారు. అయితే ఏ జిల్లాల్లో రెడ్ అలర్ట్ ప్రకటించారు ఏంటి దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో ఈ వీడియో లెంత్ ఉండొచ్చు కానీ మీకు ఇన్ఫర్మేషన్ అనేది టోటల్గా అయితే మీకు క్యారీ అవుతుంది. సో 4 రోజుల వరకు అయితే మనకు ఏ జిల్లాల్లో వర్షాలు అయితే ఉండబోతున్నాయి, ఏ జిల్లాల్లో గాలులు ఉంటాయి, ఏ జిల్లాల్లో ఎండల తీవ్రత అనేది ఎక్కువ ఉండబోతుంది 4 రోజుల వరకు పూర్తి వివరాలతో అయితే ఈ యొక్క లిస్ట్ అనేది ఇచ్చారు. సో ఆ లిస్ట్లో మీకు క్లారిటీగా మీకు చూపించి ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక తప్పనిసరిగా లైక్ చేసుకోండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే కనుక వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ పైన క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ పైన యాక్టివేషన్ అనేది చేసుకొని మీరు ప్రతి ఒక్కటి మన ఛానల్కి సంబంధించిన వీడియోలు అనేది ప్రతి ఒక్కటి వాచ్ చేసి ఇన్ఫర్మేషన్స్ అనేది తెలుసుకుంటూ ఉండండి. మన యొక్క ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన పథకాలకు సంబంధించి ఇన్ఫర్మేషన్ సంబంధించి మనకు వర్షాలకు సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా కంపల్సరీగా మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక ఆ వివరాలు అయితే చూద్దామండి. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రానున్నటువంటి 4 రోజుల వరకు అయితే భారీ వర్షాలు అయితే నమోదయ్యాయండి. అయితే ఈ వర్షాలను మనకు ఏ జిల్లాలో ఎఫెక్ట్ చూపించబోతున్నాయో లిస్టు కూడా ప్రభుత్వం మనకు వాతావరణ కేంద్రం నుండి లిస్ట్ అనేది విడుదల చేశారు. అలాగే దీనికి సంబంధించి ప్రభుత్వం కూడా అయితే ఆ జిల్లాలకు సంబంధించిన అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు ఇంటిమేషన్ అంటే ఇవ్వడం అయితే జరిగింది. సో ఆ రెడ్ అలర్ట్ అయితే ప్రకటించారు. సో ఎవరైతే లోతట్టు ప్రాంతాల్లో నివసిస్తున్నారో ప్రజలు, అలాంటి వాళ్ళను సురక్షిత కేంద్రాలకు అయితే తరలించాలని చెప్పేసి కూడా మనకు సీఎం జగన్ గారు అయితే అధికారులకు అయితే ఇంటిమేషన్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. అలాగే మనకు ఏ జిల్లాల్లో వర్షాలు కురవబోతున్నాయి ఏంటి దానికి సంబంధించి ప్రభుత్వం అయితే మనకు ఒక లిస్ట్ అనేది విడుదల చేశారండి. అయితే మనకు ఒక్కొక్క రోజు మనకు ఏ జిల్లాల్లో వాతావరణం మారుతుంది దానికి సంబంధించిన లిస్ట్ అనేది మీకు స్క్రీన్ పైన ఇక్కడ మీకు చూపిస్తాను. అలాగే మనకు ఈ 4 రోజుల వరకు వర్షాలని చెప్పేసి ఇప్పుడిప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చింది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ నోటిఫికేషన్ మీకు చూపించి నెక్స్ట్ మీకు ఏదైతే మనకు లిస్టు విడుదల చేశారో వాతావరణ శాఖ, ఆ నోటిఫికేషన్స్ అనేది చూపిస్తానండి. సో ఇవ్వండి నోటిఫికేషన్స్. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకేంటంటే ఇప్పుడిప్పుడే నోటిఫికేషన్ అయితే వచ్చిందండి. రాష్ట్రంలో 4 రోజుల పాటు భారీ వర్షాలు. రాష్ట్రంలో మనకు ఇవాల్టి నుండి మనకు ఈరోజు రాత్రి నుండి కావచ్చు, సో ఈరోజు మధ్యాహ్నం నుంచి కావచ్చు, 4 రోజుల వరకు అయితే పిడుగులతో కూడిన వర్షాలు అయితే కురుస్తాయని చెప్పేసి మన యొక్క వాతావరణ శాఖ అయితే తెలిపింది. అయితే ముఖ్యంగా ఈ జిల్లాలను అయితే ఫోకస్ చేశారు. పార్వతీపురం మన్యము, అలాగే అల్లూరి సీతారామరాజు, ఏలూరు, ఎన్టీఆర్, పల్నాడు, ప్రకాశం, నెల్లూరు, నంద్యాల, అనంతపురము, కడప, అన్నమయ్య, తిరుపతి జిల్లాల్లో అక్కడక్కడ మోస్తారు నుండి భారీ వర్షాలు కురుస్తాయని చెప్పేసి అంచనా అయితే వేస్తున్నారండి. మిగతా జిల్లాల్లో తేలికపాటి నుండి వర్షాలు అయితే పడతాయని చెప్పేసి కూడా అయితే అంచనా అయితే వేస్తున్నారు. సో దీనికి సంబంధించి మన యొక్క వాతావరణ శాఖ మనకు ఏ జిల్లాల్లో మనకు తీవ్ర వర్షాలు ఉంటాయి, సో ఏ జిల్లాల్లో మనకు రెడ్ అలర్ట్ ప్రకటించారు, సో దానికి సంబంధించి కూడా మనకు లిస్ట్ ఉన్నట్లయితే మన యొక్క వాతావరణ శాఖ విడుదల చేసినటువంటి లిస్ట్ అండి ఇది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ IMD సూచనల ప్రకారం తూర్పు విదర్భ నుండి దక్షిణ తమిళనాడు వరకు తెలంగాణ, రాయలసీమ, దక్షిణ అంతర్గత కర్ణాటక మీద సగటు సముద్రానికి మట్టానికి 0.9 కిలోమీటర్స్ ఎత్తున ద్రోణి విస్తరించింది ఉందని చెప్పేసి, దీని ప్రభావంతో రాగల 4 రోజుల పాటు రాష్ట్రంలో పిడుగులతో కూడిన వర్షాలు, భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే ఉందని చెప్పేసి కూడా విపత్తుల సంస్థ MD మనకు రోణంకి కూర్మనాథ్ అయితే వెల్లడించారు. Indian National Centre for Ocean Information Services సూచనల ప్రకారం సముద్రంలో అలజడిగా అయితే ఉందన్నారు. సముద్రంలో మనకు అలలు 0.5 మనకు 1.2 మీటర్ల ఎత్తులో అయితే ఎగిరిపడే అవకాశాలు అయితే ఉందన్నారు. మత్స్యకారులు అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి, జాగ్రత్తగా అయితే ఉండాలని చెప్పేసి తెలిపారు. అలాగే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే రాబో 4 రోజుల వరకు వాతావరణ వివరాలు కింది విధాలుగా అయితే ఉన్నాయండి. సో ఇక్కడ మనకు మంగళవారం చూసుకున్నట్లయితే మనకు పార్వతీపురం మన్యము, అలాగే అల్లూరి సీతారామరాజు, అలాగే ఏలూరు, ఎన్టీఆర్, పల్నాడు, ప్రకాశము, నెల్లూరు జిల్లా, నంద్యాల, అనంతపురము, శ్రీ సత్యసాయి, వైఎస్ఆర్, అన్నమయ్య, తిరుపతి జిల్లాల్లో అక్కడక్కడ నుండి మోస్తారు వర్షాలు అయితే కురిసే అవకాశం అయితే ఉందని చెప్పేసి విపత్తుల సంస్థ ఎండి రోణంకి కూర్మనాథ్ గారు అయితే తెలిపారు. శ్రీకాకుళం జిల్లా, అలాగే విజయనగరం జిల్లా, అనకాపల్లి జిల్లా, కాకినాడ జిల్లా, కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా, అలాగే గుంటూరు, బాపట్ల, అలాగే కర్నూలు, చిత్తూరు జిల్లాల్లో అక్కడక్కడ తేలికపాటి నుండి వర్షాలు అయితే కురుస్తాయని చెప్పేసి ఇక్కడైతే చెబుతున్నారండి. అలాగే మనం బుధవారంకు సంబంధించి చూసుకున్నట్లయితే పల్నాడు, ప్రకాశం, నెల్లూరు జిల్లా, కర్నూలు, నంద్యాల జిల్లాల్లో అక్కడక్కడ మోస్తారు నుండి తేలికపాటి వర్షాలు అయితే కురిసే అవకాశం అయితే ఉందని చెప్పేసి, అలాగే శ్రీకాకుళము, విజయనగరము, పార్వతీపురం మన్యము, అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి, అనంతపురము, అలాగే మనకు శ్రీ సత్యసాయి జిల్లా, అలాగే మనకు వైఎస్ఆర్ అన్నమయ్య జిల్లా, అలాగే చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో అక్కడక్కడ తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం అయితే ఉందన్నారు. అలాగే నెక్స్ట్ ఇక్కడ మనం గురువారం సంబంధించి చూసుకుంటే ఇక్కడ మనకు గురువారంలో వచ్చేసి మనకు శ్రీకాకుళం, విజయనగరము, పార్వతీపురం మన్యము, అల్లూరి సీతారామరాజు, విశాఖపట్నము, అనకాపల్లి, కాకినాడ జిల్లాల్లో అక్కడక్కడ తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం అయితే ఉందని చెప్పేసి, అలాగే మనకు ఏలూరు, ప్రకాశం, కర్నూలు, నంద్యాల, అనంతపురం, శ్రీ సత్యసాయి, వైఎస్ఆర్, అన్నమయ్య, అలాగే మనకు చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో తేలికపాటి వర్షాలు అయితే కురుస్తాయి. శుక్రవారం మనం చూసుకున్నట్లయితే శ్రీకాకుళం, విజయనగరము, పార్వతీపురం మన్యము, అల్లూరి సీతారామరాజు, విశాఖపట్నము, అనకాపల్లి, కాకినాడ, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో అక్కడక్కడ వర్షాలు అనేది మోస్తారు నుండి భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే ఉందని చెప్పేసి, ఉరుములతో కూడిన వర్షం పడేటప్పుడు ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్నారు. పొలాల్లో పనిచేసే రైతులు కానివ్వచ్చు, వ్యవసాయ కూలీలు కానివ్వచ్చు, పశువులు, గొర్రెలు కాపర్లు కానివ్వచ్చు, చెట్ల కింద బహిరంగ ప్రదేశాల్లో ఉండకూడదని చెప్పి సూచించారు. అలాగే రేపు అల్లూరి సీతారామరాజు, కాకినాడ, తూర్పుగోదావరి, ఏలూరు, ఎన్టీఆర్, గుంటూరు 11 మండలాల్లో వడగాలులు వీచే అవకాశం ఉందన్నారు. సోమవారం నంద్యాల జిల్లా బనగానపల్లె, తిరుపతి జిల్లా ఇక్కడ మంగనెల్లూరులో 45 డిగ్రీలు, అలాగే కర్నూలు జిల్లాలో పంచలిగాల, వైఎస్ఆర్ జిల్లా పలువురులో మనకు 45 డిగ్రీలు, ప్రకాశం జిల్లాలో మనకు తర్లపాడులో 44 డిగ్రీలు, పల్నాడు జిల్లాలో ఇక్కడ రావిపాడులో 44 డిగ్రీలు, నెల్లూరు జిల్లా గోనుపల్లిలో 44 డిగ్రీలు, అనంతపురం జిల్లాలో ఇక్కడ తరిమెలలో 44 డిగ్రీలు, ఎన్టీఆర్ జిల్లా విరుడుపాలలో అయితే మనకు విరులపాడులో 44 డిగ్రీలు, అన్నమయ్య జిల్లా పెద్దమండయిలో 44 డిగ్రీలు అధిక ఉష్ణోగ్రత అయితే నమోదైనట్లు ఇక్కడ వాతావరణ శాఖ నుండి అప్డేట్ అయితే వచ్చిందండి. అలాగే 12 మండలాల్లో తీవ్ర వడగాలులు, 112 మండలాల్లో వడగాలులు వీచనున్నాయి. ఎండ తీవ్రత పట్ల జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి ఇక్కడైతే చెబుతున్నారు. సో ఫ్రెండ్స్ చూసారు కదా, మనకు మన యొక్క అమరావతి వాతావరణ కేంద్రం నుండి మనకు ఏ ఏ జిల్లాలకు సంబంధించి మనకి 4 రోజులు వర్షాలు కురుస్తాయి, దానికి సంబంధించి క్లారిటీగా అయితే వివరించారండి. సో జాగ్రత్తగా ఉండండి, ఉరుములు పిడుగులు కడితే ఉంటాయి. సో జాగ్రత్తగా ఉండండి. చెట్ల కింద మళ్ళీ మనకి ఏంటంటే బయట కూడా చాలా వరకు తిరగకండి, ఎందుకంటే ఇళ్లలోనే ఉండండి. ఏదైనా అత్యవసర పనులు కానీ ఉంటే కనుక దయచేసి తొందరగా వెళ్ళి వచ్చారు కదా. ఈ విధంగా మనకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా 4 రోజులు వర్షాలు అనేవి ఈ విధంగా అయితే నమోదయ్యాయండి. అయితే ఈ మధ్యలో మనకు ఎక్కడైనా ఇంకా మళ్ళీ మన జిల్లాలకు సంబంధించి ఎక్కడైనా వర్షం ఏ విధంగా పయనిస్తుందో ఏంటనేది తెలుసుకోవాలంటే కనుక తప్పనిసరిగా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మనకు వర్షాలు అనేది ఎప్పుడెప్పుడు నైట్ టైం ఎక్కడెక్కడ కురుస్తాయి, మార్నింగ్ ఆఫ్టర్నూన్ ఎక్కడెక్కడ కురుస్తాయి, సో దీనికి సంబంధించి ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే మీకు తెలియజేస్తూ ఉంటాను. కాబట్టి ఈ ఛానల్లో తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన యొక్క ఏపీలో అయితే వర్షాలకు సంబంధించి, ఉరుములకు సంబంధించి, పిడుగులు ఎక్కడ పడతాయి, సో దానికి సంబంధించి ఎండల తీవ్రతకు సంబంధించి, ప్రభుత్వ పథకాలకు సంబంధించి ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ మీకు అయితే అందించడం అయితే జరుగుతుందండి. సో వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసుకోండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోబాకండి. Thanks for watching this video. All the best.